నేనే ఇదంతా సంపాదించాననే మనసుతో వచ్చాడు. కనుక దేవుడు ఏం చేశాడు? ఒరేయ్, నువ్వు ఇచ్చిన ఈ పంట అంతా కూడా నేను ఇచ్చిందే కదా, కానీ నన్ను బయటకు ఎక్స్పోజ్ చేయకుండా నువ్వు ఎక్స్పోజ్ చేసుకుంటున్నావు. ఇదో తోపుగాడు నేనే మూలకెళ్ళని వీక్కొచ్చాను అన్నట్టుగా. అందుకే దేవుడు రిజెక్ట్ చేసేసాడు. అంటే సత్క్రియ అంటే గివింగ్ is also సత్క్రియ. నీవు ఇవ్వడం అనేది సత్క్రియ అని ఏమన్నాడు? సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా అని ఏమన్నాడు?
క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును.
సత్క్రియ చేయలేదనుకో నెక్స్ట్ ఆడ ఎవరుంటారు? పాపం రెడీగా ఉంటుంది అనమాట. హాయ్ దా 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 అంటది.
నీ యెడల దానికి వాంఛ కలుగును,
అది మెల్లగా నేను చూసి అంటది. నేను చూసి ఏమంటది? హాయ్ బానా అంటది. నీ ఎడల దానికి
వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువని.
అప్పుడు నువ్వే దాన్ని వెళ్తావు, అది నిన్నేలది, నువ్వే దాని మీద అధికారం అయిపోతావు. కనుక సత్క్రియలు చేయుటయందు శ్రద్ధ కలిగి ఉండాలని తీతు భక్తుడు మరి తీతుకు రాసిన పత్రికలో పౌలు గారు మనకొక చక్కటి ఉద్బోధ చేస్తున్నాడు. చూడండి, తీతు పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సుంచునట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పు చెప్పుచుండవలెనని కోరుచున్నాను.
ఇవి మంచియును. పద్నాలుగో వచనం చదవండి. ఏం కాకుండా నిష్ఫలులు కాకుండా నిమిత్తము సమయోచితముగా సత్క్రియలను చేయుటకు శ్రద్ధగా నేర్చుకోవాలి. కనుక కొరబడిన సత్క్రియలను చేయుటందు మరలా మనల్ని మనం పునరుద్ధరించుకోవాలి. సత్క్రియలు అనేటివి చాలా ఉంటాయి. దేవుని స్తుతించుట మంచిది. తొంభై రెండో కీర్తనలు ఏమన్నాడు? దేవుని స్తుతించుట, మరి స్తుతించకపోవడం మంచిది కాదు కదా. కనుక ఒకడు త్రోవ ప్రక్కన పడిపోయాడు. ఒక త్రోవ పక్కన యెరూషలేము నుండి యెరికోకు దిగుతుంటే దొంగలు అతన్ని కొట్టి పడేశారు. ఆ త్రోవగా మొదట వచ్చింది ఎవడు? ఒక యాజకుడు వచ్చాడు. యాజకుడు వచ్చి ఏం చేసిండు? పడిపోయిన చూసి అని లేపిండా? నెక్స్ట్ ఎవరు వచ్చారు? ఒక లేవీడు వచ్చిండు. అతడు కూడా ఏం చేసిండు? పడిపోయినట్లు చూసిండు. తర్వాత సమరయుడు వచ్చాడు. సమరయుడు అంటే ఎవరు? బైబిల్లో షోమ్రోనే సమరయగా మారింది. సమరయుడు అంటే ఆ దినములలో సమరయ స్త్రీ బావి దగ్గరికి వస్తే అందరు ఆమె ఏమన్నది? ఏసేను, నువ్వు నన్ను ముట్టుకోవద్దు, నేను మంచిదాన్ని కాదు, మేము అంటరాని వాళ్ళము అంటే ఆ రోజుల్లో సమరయులను ఎలా చూశారు? అంటరాని వారుగా చూశారు. కానీ లోకము చేత తృణీకరింపబడ్డ ఈ సమరయుడు పడిపోయిన ఆ వ్యక్తికి ఏం చేశాడు? గాయములను కట్టాడు, గాయములకు మందేశాడు, ద్రాక్షరసము తర్వాత రొట్టిచ్చాడు. ఇది సత్క్రియ. ఈనాడు సత్క్రియ లేదు. ఈడపోయి తన్నులను తింటుండు. దెబ్బ తిన్నోన్ని వీడు పరామర్శించాలనా? ఈడే తన్నులు తింటుండు నోటి దురదకు. చాలామందికి మాట్లాడే విధానం తెలియదు, వచన విధానం రాదు, ఎటిమాలజికల్ స్కిల్స్ అంటారు. ఏ నోటికి వస్తుంది మాట్లాడేస్తారు. ఒక సామెత ఉంది లాటిన్లో, క్వాంటమ్ లెంట సాలెంట్ ఇంటర్ వైబుర్ణ కప్రసి. చెప్పండి అంటే ఏమిటో తెలుసా? ఇంగ్లీష్ టీచర్ వింటున్నావా? Latin idiom, he who knows not how to hold his tongue knows not how to talk. ఏంటి? గిస్గా. He who knows not how to hold his tongue knows not. ఇది ఏం సెంటెన్సు? సెంటెన్స్లో రకాలు ఉంటాయి కదా. What type sentence is it? ఇంటరాగేటివా, అసర్టివా? పోనీ అసర్టివ్ అని బ్లెస్ పాప అన్నది. What is meant by assertive? Can you define what is assertive? ఇప్పుడు అందులో వర్బల్ ఫామ్ ఉందా?
అడ్జెక్టివే వర్బల్ ఫామ్గా మారుతుంది ఒక్కొక్కసారి. అర్థమైందా? Some in some scenario the adjective form it acts as verbal form. He who knows not how to hold his tongue knows not how to talk. ఇక నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదనుకోండి మీ అంత ఏమండి, అంటే మీలాగా నేను చదువుకుంటే I were if I were you I would have say something. కానీ అంత చదువుకోలేదు కదా నేను, మీకున్నంత నాలెడ్జ్ నాకు లేకపోయా. అయితే సత్క్రియ చేయుట అనేది రెగ్యులర్గా సత్క్రియ చేయుట అనేది ఆసక్తి ఉండాలి మనకు. అలాంటి వారి కోసమే యేసయ్య సిలువలో యజ్ఞమయ్యాడట. అది అసలు సంగతి. చూడండి, the beauty of the cross of Calvary. చూడండి, రెండవ అధ్యాయము, తీతు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఏ గోడ దగ్గరికి వెళ్ళి ఇటు రండి బంగారం, ఇటు రండి.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కొర తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్న చేసుకొనుటకు తన్ను తానే తన కొరకు అర్పించుకొనెను.
విమోచించి ఎందుకు యేసయ్య అర్పించుకున్నాడట సిలువలో? సత్క్రియలందు ఆసక్తి మనకు ఉండాలని అట. మేము మర్చిపోయినాం అనుకో సత్క్రియ, సిలువ యజ్ఞం వ్యర్థమే కదా. సో సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలంగా మనం మారుటకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి దేవుని వైపు చూద్దాం. పరిశుద్ధుడా, మా ప్రేమగల తండ్రి, సత్క్రియలు చేయటం మమ్మల్ని బలమైన సాధనాలుగా వాడుకొనండి. సత్క్రియలు చేయటం శ్రద్ధ మాలో లోపించకుండా చూడండి. సత్క్రియ చేయనిడల వాకిట పాపం పొంచి ఉంటుందని మీరు చెప్పారు. అయినా నువ్వు చెప్పినా మేము మా వినకుండా పోతే దానికి వాంచగలుగుతుంది, అప్పుడు మేము దాన్ని ఏలుతాం. ప్రభా, క్రీస్తు ఏలుబడిలో కాకుండా పాపపు వాంఛలలో ఏలుబడిలో చిక్కుకుపోతాం. ఈ ప్రమాదం నుండి గట్టెక్కించి నన్ను మమ్మల్ని కాచి కాపాడమని నీ కృపగల పాదాలకు అప్పచెప్పుకుంటూ మా జీవితం మీద మీరు రారాజుగా ఉంటూ మమ్మల్ని పరిపాలించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడు నైన యేసునాథుని శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య తోడు, మనోహర సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక చిరంతన కాలము సదాకాలము తోడు నీడై నడిపించి ఆశీర్వదించును గాక. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసునామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంతకోటి నాశనము యుగ యుగములకు కలుగును గాక.